హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఉగాది మన తెలుగింటి తొలి పండుగ. ఈ పండుగతోనే Telugu వారికి కొత్త సంవత్సరం ప్రారంభం అవబోతుంది. అందుకే ఇది Telugu మొదటి పండుగ అయ్యింది. చైత్రశుద్ధ పాడ్యమి ఉగాదిగా పేర్కొంటారు. ఈ రోజునే బ్రహ్మ సమస్త సృష్టిని ప్రారంభించాడని చెప్తారు. వైకుంఠనాథుడు మత్స్యావతారం ధరించి సోమకుడిని సంహరించి వేదాలను కాపాడింది కూడా ఉగాది రోజునే. శాలివాహనుడు పట్టాభిషిక్తుడైంది కూడా ఉగాది నాడే. ఇలా చెప్పుకుంటూ పోతే ఉగాది పండుగకు సంబంధించిన ఎన్నో ఇతిహాసాలు, కథలు మన పురాణాల్లో కనిపిస్తాయి. ఉగాది మనకు పచ్చి ప్రకృతి పండుగలాగా అనిపిస్తుంది. అయితే ఉగాది పండుగ రోజు ముఖ్యంగా ఈ వస్తువులను దానం చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. ఉగాది పండుగ రోజు ఈ వస్తువులను దానం చేసినా లేదా ఇతరులకు మీ చేతులతో ఇచ్చినా మీకు పట్టే అదృష్టమంతా వారి చేతులకు వెళ్ళిపోతుంది. అంతేకాదు, ఈ వస్తువులను ఇతరులకు ఇవ్వడం వల్ల మీకు శత్రువులు కూడా పెరిగిపోతారు, ఆర్థిక నష్టం ఏర్పడుతుంది. ఈ సంవత్సరం అంతా కష్టాలను ఎదుర్కొంటారు. పొరపాటున ఉగాది రోజు ఈ వస్తువులను దానం చేసినా స్వయంగా మీ చేతులతో ఇచ్చిన అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. మరియు ఉగాది రోజు ఈ వస్తువులను దానం చేయకూడదు, ఇతరులకు ఇవ్వకూడదు. ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఉగాది పేరును వినగానే అచ్చమైన ప్రకృతి పండుగ గుర్తొస్తుంది. ప్రకృతి పరంగా చూస్తే మోడువారిన చెట్లు చిగురిస్తూ పూల పరిమళాలతో గుబాలిస్తూ పుడమి తల్లికి పులకింపచేసే వసంత ఋతువు కూడా చైత్రశుద్ధ పాడ్యమి నుంచే మొదలవుతుంది. అందుకే ఉగాదిని కొత్త ధనానికి నాందిగా అభివర్ణిస్తారు. ఉగాది రోజు కొత్త గొడుగు కొనుక్కుంటే మంచి జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఏడాది పొడుగునా మీ ఇంట్లో డబ్బులు నిలుస్తాయని పండితులు చెబుతున్నారు. దీంతో పాటు మన పెద్దలు అప్పట్లో ఒక విసనకర్రను కూడా ఉగాది రోజు కొనుక్కునేవారు. ఉగాది రోజు కొత్త బట్టలు, కొత్త ఆభరణాలు వేసుకోవడం మామూలే. ఉగాది అలానే ఉగాది రోజు దానం చేస్తే మంచి ఫలితం వస్తుంది. పూర్వమైతే పండుగ పూట విసనకర్రలు దానం చేసేవారు. అలాగే ఇంట్లో Ugadi Puja ధవలంతో చేయాలి. ధవలం అనేది సుగంధంతో ఉండే ఆకు. దీంతో పూజ చేస్తే చక్కటి ఫలితాలు పొందొచ్చు. ఉగాది పచ్చడి చేసుకుని కూడా తప్పకుండా తినాలి. ఉగాది రోజు ఇంటికి చుట్టాలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అయితే ఉగాది రోజు పొరపాటున మీ బంధువులకు కానీ ఇంటి చుట్టుపక్కల వారికి కానీ కత్తి, కత్తెరలు వంటివి ఇవ్వకండి. మీ చేతులతో ఇవ్వకండి. సాధారణంగా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు వంటల్లో హెల్ప్ చేస్తూ ఉంటారు, లేదా ఏదైనా ఫ్రూట్స్ తినడానికి, లేదా ఏదైనా బహుమతులు ఓపెన్ చేయడానికి కత్తులు కత్తెరలు అడుగుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో వారినే స్వయంగా ఆ వస్తువును తీసుకోమని చెప్పండి. అలా కాకుండా మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ, అంటే పిల్లలు కానీ భర్త కానీ మీరు కానీ ఈ వస్తువులను మీ బంధువుల చేతికి ఇస్తే ఇబ్బందులు ఎదురవుతాయి. అది మనకు కొత్త సంవత్సరం ఉగాది పండుగ ఏ సంవత్సరంలో మొదటి పండుగ అయితే ఈ పండుగ రోజు మీరు మీ బంధువులకు కానీ ఇంటి చుట్టుపక్కల వారికి కానీ కత్తి కత్తెరలు ఇచ్చారంటే మీ మధ్య ఉన్న సంబంధం క్షీణిస్తుంది. వచ్చే సంవత్సరానికి వారు మీకు శత్రువులుగా అయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఉగాది రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కత్తి కత్తెరలు మీ చేతులతో ఇతరులకు ఇవ్వకండి. పదునైన వస్తువులను, ఇనుప వస్తువులను మీ చేతులతో మీరు ఇతరులకు ఇవ్వకండి. ఇస్తే వారు మీకు దూరం అయిపోతారు. వచ్చే సంవత్సరానికి శత్రువులుగా మారిపోతారు. ఇక ఉగాది రోజు ఇతరులకు ఇవ్వకూడని వస్తువు, దానం చేయకూడని వస్తువు ఏమిటంటే చీపురు. చీపురు లక్ష్మీదేవి స్వరూపం. మీ ఇంటిలో ఉన్న చీపురును బయట వారికి, బంధువులకు అస్సలు ఇవ్వకండి. అలాగే మీ ఇంటికి వచ్చిన చుట్టాల చేత ఇల్లు ఊడవనివ్వకండి. మీ ఇంట్లో మీ బంధువులు ఇల్లు ఊడవడం అంత మంచిది కాదు. ఒకవేళ వారే స్వయంగా చీపురుని తీసుకుని ఇల్లు ఊడిస్తే ఏం చేయకండి. కానీ మీరు వారి చేతులకు చీపురు ఇచ్చి ఊడవమని మాత్రం చెప్పకండి. అలాగే పక్కింటి వారు వచ్చి ఒక్కసారి చీపురు ఇవ్వండి, ఐదు నిమిషాల్లో తెచ్చిస్తాం అన్నా కూడా చీపురు ఇవ్వకండి. కొంతమంది పక్కింటి వారు, కొత్తగా వచ్చిన వారు చీపురు తెచ్చుకోరు. చీపురు తెచ్చుకోకుండా ఒక్కసారి చీపురు ఇవ్వండి, ఊడ్చుకొని ఇచ్చేస్తాం అంటారు. అలాంటి సందర్భాల్లో కూడా ఎవ్వరికీ కూడా చీపురు ఇవ్వవద్దు. అది ఏ చీపురైనా సరే, పుల్లల చీపురి, బయట ఊడ్చే చీపురి, ఇల్లు ఊడ్చే చీపురి, ఇలా ఏ చీపురైనా సరే అస్సలు ఇవ్వకూడదు. చీపురును ఉగాది రోజు మీరు మీ చేతులతో ఇతరులకు ఇస్తే ఈ కొత్త సంవత్సరం అంతా కొత్త సమస్యలతో నిండిపోతుంది. ఉగాది రోజు చీపురును దానం రూపంలో కూడా ఇతరులకు ఇవ్వకూడదు. మీ ఇంటిలో ఉన్న సంపాదన అంతా కూడా వెళ్ళిపోతుంది. అలాగే ఉగాది రోజున ఇతరులకు దానం చేయకూడని వస్తువు కొబ్బరి నూనె. వంటలో వాడే కొబ్బరి నూనె, తలకు రాసుకునే కొబ్బరి నూనె కానీ ఇతరులకు ఉగాది రోజున ఇవ్వకూడదు. ఇంటికి వచ్చిన బంధువులకు కూడా కొబ్బరి నూనెను చేతితో ఇవ్వకూడదు. మన కుటుంబ సభ్యుల వరకు ఇచ్చిపుచ్చుకోవచ్చు, రాసుకోవచ్చు, కానీ పొరపాటున కూడా కొబ్బరి నూనె దానం చేయకండి. పండుగ రోజు దాదాపుగా తలకు నూనె రాయడం కానీ చిన్న పిల్లలకు బయటకు తీసుకుని వెళ్ళడానికి తలకు నూనె రాస్తారు. ఒకవేళ మీ ఇంటిలో చిన్న పిల్లలు ఉంటే వారికి నూనె రాయవచ్చు, కానీ మీ చేతులు మీ బంధువుల పిల్లలకు మీ చేతులతో నూనె రాయకండి. అలాగే మీ బంధువులకు మీ చేతులతో నూనె ఇవ్వకండి. కింద పెట్టి వారిని తీసుకోమని చెప్పండి. ఉగాది రోజున చీపుర్లు, కత్తి, కత్తెరలు అస్సలు దానం చేయకండి, ఇతరులకు ఇవ్వకండి. కాదని పొరపాటున ఇచ్చినా ఈ సంవత్సరం అంతా మీకు కష్టాలు తప్పవు. అలాగే ఉగాది రోజు విరిగిపోయిన చిరిగిపోయిన పాత వస్తువులు కూడా ఇతరులకు దానం చేయకూడదు. మీకు పనికిరాని వస్తువులు దానం చేయడం వల్ల మీరు ఈ సంవత్సరం ఎన్నో రకాల సమస్యలనైతే ఎదుర్కొంటారు. చిరిగిన బట్టలు, పుస్తకాలు, వస్తువులు ఇతరులకు దానం రూపంలో అస్సలు ఇవ్వకండి. ఇలా చేస్తే పుణ్యానికి బదులు పాపం చుట్టుకుంటుంది. ఉగాది రోజున మీరు ఇతరులకు ఈ వస్తువులు ఇచ్చినా దానం చేసినా కొత్త సంవత్సరం అంతా మీకు కష్టాలతో బాధలతో గడుస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉగాది రోజు ఈ వస్తువులను దానం చేయకండి. ఉగాది పండుగ నుండి తొమ్మిది రోజుల పాటు చైత్ర నవమి ఉత్సవాలు అనేవి ప్రారంభం అవుతాయి. ఈ తొమ్మిది రోజుల పాటు అనేక దేవాలయాల్లో వేడుకలను నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఉత్సవాల్లో పాల్గొనే దేవుళ్లను భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల మీకు ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ కలుగుతాయని మనకు పురాణాలు చెబుతున్నాయని పండితులు అంటున్నారు. ఉగాది రోజున పచ్చడికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉన్నది అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. దీన్ని షడ్రుచుల సమ్మేళనంతో తయారు చేస్తారు. ఈ షడ్రుచులు మన జీవితంలోని అనేక విషయాలను సూచిస్తూ ఉంటాయి. అయితే ఉగాది రోజున మీరు పూజించే దేవుళ్లకు సమర్పించే నైవేద్యాలలో పానకము, వడపప్పు తప్పకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఉగాది నుండి వేసవికాలం ప్రారంభం అవుతుంది. భానుడి భగభగలను తట్టుకోవడానికి పానకం లాంటి ద్రవ పదార్థాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు కొందరు శ్రీరాముణ్ణి, సీతాదేవికి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఈ నవమి రోజుల్లో అంటే తొమ్మిది రోజుల పాటు ఇళ్లను ఎంతో పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉంటారు. అలాగే తమను తాము శ్రద్ధగా ఉంచుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించి మంచి పోషకాహారమే తింటూ ఉంటారు. దీనితో ఆరోగ్యానికి ఎన్నో మంచి ప్రయోజనాలు దక్కుతాయని చాలామంది కూడా నమ్ముతూ ఉంటారు. ఇక ఉగాది పచ్చడిని మనం తీసుకోవడం వల్ల బాడీలోని టాక్సిన్లు, క్రీమ్లు నశిస్తాయి. ఇక ఉగాది రోజు తప్పనిసరిగా చేయవలసింది గోపూజ. గోవును పూజించడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. భారతదేశంలో గోవును దేవతగా కొలుస్తూ ఉంటారు. కాబట్టి ఉగాది రోజు తప్పనిసరిగా గోమాతను పూజించాలి అని పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. ఉగాది రోజు లేదా ఉగాదిలోపు బియ్యపిండిలో బెల్లం బెల్లం కొంచెం నీరు కలిపి ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవులకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. ఉగాది రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవులకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరం అవుతాయి. నానబెట్టిన శనగలను ఆహారంగా పెట్టడం వలన ఈరోజు మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లము కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. ఉగాది రోజు నానబెట్టిన పెసర్లను ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. ఉగాది రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. ఉగాది రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయలు ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఉగాది రోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను ఆహారంగా పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను గోవుకు ఉగాది రోజు ఆహారంగా పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లము కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి మరియు బెల్లము కలిపి ఉగాది రోజు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహం శక్తి పెరుగుతుంది. కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పును పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పును పెట్టడం వల్ల కుటుంబ కలహాలు మనకు దూరం అవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాలలో విజయాన్ని పొందుతారు. ఉగాది రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఉగాదిలోపు లేదా ఉగాది రోజు గోవులకు మనం చెప్పుకున్న విధంగా గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు కూడా తరగని ఐశ్వర్యం అనేది మనకు ఖచ్చితంగా లభిస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ధన్యవాదాలు.